Hello all, welcome back to my channel. Today there is a useful video for you all అండి. Because ఈ మధ్య నాన్ స్టిక్ కడాయిస్ని అవాయిడ్ చేయండి, క్యాస్ట్ ఐరన్ కానీ ప్యూర్ ఐరన్ కడాయిస్ని వాడండి అని అందరూ చెప్పుకుంటున్నారు కదా. నేను కూడా చాలా వరకు నాన్ స్టిక్ని అవాయిడ్ చేస్తున్నాను. కొత్తగా ఈ క్యాస్ట్ ఐరన్ డీప్ కడాయిని తీసుకొచ్చానండి. మరి దీనికి సీజనింగ్ చేయాలి కదా అని అందరినీ అడిగాను, మాకు తెలిసిన వాళ్ళని అందరినీ పెద్దవాళ్ళని అడిగి కనుక్కున్నాను. ఇందులో ఐరన్ ఉంటుంది. ఆ ఐరన్ మన బాడీకి చాలా important. These kadais are toxin free, chemical free, so హెల్త్కి చాలా సేఫ్. ఇవి థిక్నెస్ చాలా హెవీగా ఉంటాయి, సో నాన్ స్టిక్ అన్నమాట. మనము వంట చేసుకునే ముందు కడాయిని ప్రీ సీజనింగ్ చేసుకోవాలి. బియ్యం కడిగిన నీళ్లు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ నీళ్లను ప్యాన్లో మొత్తం స్ప్రెడ్ చేసేసి ఒక రోజంతా అంటే ఓవర్ నైట్ అలానే ఉంచేయండి. బియ్యం కడిగిన నీళ్ళు ఎందుకు వాడాలి అంటే రైస్లో బ్రాన్ అనే మెటీరియల్ ఉంటుంది. ఐరన్ యొక్క మెటాలిక్ ఫ్లేవర్ని ఈ బ్రాన్ తగ్గిస్తుంది. సో బియ్యం కడిగిన నీళ్లను ఒక రాత్రంతా అలానే కడాయిలో వదిలేసి తెల్లవారు లేచి చూస్తే దానిపైన తెడ్డులాగా రస్ట్ ఫామ్ అయి ఉంటుందండి. అంటే ఈ ఐరన్లో ఉండే ఆ రస్ట్ అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. వెంటనే దాన్ని కూడా వంపేసి ఒకసారి డిష్ వాషర్తో నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఈ క్యాస్ట్ ఐరన్ కడాయిస్ మందం ఎక్కువగా ఉంటుందండి, అంటే థిక్నెస్. దీనివల్ల స్టవ్ మీద మనం కడాయి పెట్టినప్పుడు ఈ హీట్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. So even distribution of heat వల్ల మాడడం అనేది చాలా తక్కువ అన్నమాట. కొన్ని కడాయిస్ అయితే అవెన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇండక్షన్ స్టవ్ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు. అవి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేది జస్ట్ 500 రూపీస్ అండి. ఇది స్టవ్ పైన పెట్టుకోవచ్చు, ఇండక్షన్ పైన పెట్టుకోవచ్చు, అంతేగాని మైక్రోవేవ్ అవెన్లో పెట్టుకోకూడదు. కొంచెం ఆయిల్ తీసుకొని మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనివల్ల గ్రీజీనెస్ వస్తుందన్నమాట, ఒక లూబ్రికేషన్ అనమాట. మెటల్ కదండి ఐరన్, అందుకోసమని ఇవన్నీ. నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ కడాయిలో వేసుకొని ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్స్ని స్లైసెస్ చేసి అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు? డీప్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఎందుకండి ఆనియన్స్ వాడుతున్నారు, ఇది నిజమా అబద్ధమా అని మీకు అనిపించవచ్చు. నిజమేనండి, చాలా రీసెర్చెస్ కూడా చేశాను నేను. ఎందుకని ఆనియన్స్ వాడుతున్నామంటే ఇది అందరికీ తెలిసిందే, నాన్ స్టిక్కీనెస్ కోసం. ఈ ఐరన్ మెటీరియల్ కాబట్టి ఏమన్నా కుకింగ్ చేసేటప్పుడు ఆ పదార్థాలు అంటుకోకుండా ఆనియన్స్ ఈ నాన్ స్టిక్కీనెస్ అనే ప్రాపర్టీని ఎన్హాన్స్ చేస్తుంది. అంతేనండి.
నీట్గా ఆనియన్స్ని తీసి పక్కన పాడేసి ఒక హాఫ్ డే దాన్ని వదిలేసి ప్యాన్ని చక్కగా మళ్ళీ క్లీన్ చేసుకొని మరుసటి రోజు నుంచి మీరు వంట చేసుకోవచ్చు. జస్ట్ ఇంతేనండి, కొంచెం ప్రాసెస్. దీన్ని వన్ బై వన్ ఒక 2 రోజులు మనము ఆ కడాయిస్ తీసుకొచ్చాక కష్టపడ్డాం అనుకోండి, సుఖంగా హెల్దీగా కుకింగ్ చేసుకోవచ్చు. సో నాన్ స్టిక్ అన్నీ విసిరి అక్కడ పాడేసి క్యాస్టర్ అండ్ కడాయిస్ కొనుక్కోండి, చక్కగా వంట చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా బాయ్.